ప్రస్తుతం బాలీవుడ్ ఇండస్ట్రీలోని అగ్ర హీరోయిన్లలో Kriti Sanon ఒకరు. తక్కువ సమయంలోనే హిట్ చిత్రాల్లో నటించిన ఈమె ఇటీవల లగ్జరీ లావిష్ పెంట్ హౌస్ను కొనుగోలు చేసినట్లు బీ టౌన్లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. దీంతో సోషల్ మీడియా మొత్తం ఈ బ్యూటీ ఇంటి గురించే మాట్లాడుకుంటోంది. మిమీ సినిమాకు గాను ఉత్తమ నటిగా జాతీయ చలనచిత్ర అవార్డు అందుకుంది హీరోయిన్ Kriti Sanon. ఈ ఒక్క సినిమా ఆమె కెరీర్ను మలుపు తిప్పింది. దీంతో హిందీ సినిమా ప్రపంచంలోని స్టార్ హీరోయిన్స్లలో ఆమె ఒకరిగా నిలిచింది. రెమ్యునరేషన్ పరంగా కూడా వన్ ఆఫ్ the top హీరోయిన్గా ట్యాగ్ వచ్చేలా చేసుకుంది. ఈ క్రమంలోనే ఈ బ్యూటీ ముంబైలోని నాగరికపాలి హిల్ ప్రాంతంలో సముద్రానికి ఎదురుగా ఓ డూప్లెక్స్ పెంట్ హౌస్ను కొనుగోలు చేసినట్లు బాలీవుడ్ న్యూస్. ఇక according to Bollywood media report, Kriti Sanon కొనుగోలు చేసిన రెసిడెన్షియల్ టవర్లోని ఈ లగ్జరీ పెంట్ హౌస్ ధర దాదాపు 78.20 కోట్లు అని తెలుస్తోంది. అంతేకాదు, కృతి కొత్త ఇల్లు 14వ 15వ అంతస్తుల్లో 6,636 చదరపు అడుగుల వైశాల్యం కలిగి ఉందట. 1209 చదరపు అడుగుల టెర్రస్ కూడా అదనంగా ఉందట. చదరపు అడుగుకు దాదాపు 1.18 లక్షల చొప్పున ఈ విల్లాను ఈ బ్యూటీ కొనుగోలు చేసిందట. ఈ డీల్ కోసం Kriti Sanon 3.91 కోట్ల స్టాంప్ డ్యూటీ, GST, ఇతర ఛార్జీలతో సహా మొత్తం 84.16 కోట్లకు పైగా చెల్లించిందని న్యూస్. Kriti Sanon రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడం ఇదే మొదటిసారి కాదు. 2023 అలీబాగ్లో 2000 చదరపు అడుగుల ఫ్లాట్ను కొనుగోలు చేసింది. అమితాబ్ బచ్చన్ కూడా ఇక్కడ ఒక ఫ్లాట్ను కొనుగోలు చేశారు. మీడియా నివేదికల ప్రకారం Kriti Sanon 2024లో బాంద్రా వెస్ట్లో 4 BHK అపార్ట్మెంట్ను కొనుగోలు చేసింది. దీని విలువ 35 కోట్లు. ఇక సినిమాల విషయానికి వస్తే Kriti Sanon ఆనంద్ ఎల్రాయ్ దర్శకత్వంలో ధనుష్తో కలిసి తేరే ఇష్క్ మే సినిమాలో నటిస్తున్నారు.